నమస్తే అండి, అందరికీ శుభోదయం. Welcome to my channel Maa inti sangathulu. మీ అందరికీ ఫ్రెష్ మార్నింగ్ విశేషం అండి. ఇక్కడ పచ్చతనము, పక్షుల కోలాహలము, సౌండ్స్ రోజంతా మనకి ఫ్రెష్ ఫీలింగ్ ఇస్తుంది కదండి. అలాగే మనం చూసారా ఈ పువ్వులు, చెట్టు పువ్వులు ఎంత ఫ్రెష్ వాసన, ఆకుల వాసన, ఆకుల అలజడి, పక్షుల అరుపులు, అలాగే ఎంత బాగుంటుంది కదండి మనం ఉదయాన్నే గార్డెన్లోకి వస్తే. అలాగే ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఒక్క వేడి వేడి కాఫీ తాగుదామండి. వేడి వేడి కాఫీ తాగాలంటే మనం ముందు ఏం చేయాలి? పాలు పెట్టుకోవాలి కదా. పాలు మరిగించాలి. పాలు మరిగిన తర్వాత మనం వేడి వేడి కాఫీ కలుపుకుందామండి. మనకి నైటే అన్ని పనులు చేసుకుని కిచెన్ అంతా క్లీనింగ్గా ఫ్రెష్గా చేసుకుంటే ఉదయం లేవగానే మన మైండ్ సెట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ముందుగా ఏదైనా స్టవ్ అయినా సరే, మన కిచెన్ కౌంటర్ టాప్ అయినా సరే మనం చక్కగా నీట్గా ఉంచుకోవాలండి. నీట్గా ఉంటే లేచేకి ఫ్రెష్గా మన రోజంతా మైండ్ బాగుంటుంది. ఇప్పుడు నేను ఇన్స్టెంట్ కాఫీ పెట్టుకుంటున్నానండి. నేను అదే 2 ప్యాకెట్లు కాఫీ పొడి వేసుకుని, నేను షుగర్ వాడనండి. ఆ షుగర్ బదులు అంటే షుగర్ ఫ్రీ వాడతాను. చూసారా, ఆ కప్పులో కలుపుకున్నాను, వేసుకున్నాను. వేడి వేడి పాలు మరిగాయి, చక్కగా కలుపుకుంటున్నాను అనమాట. వేరంగా క్విక్గా ఈజీగా అయిపోతుంది. ఇదిగోటండి, ఇది నా మార్నింగ్ కాఫీ. వేడివేడిగా కాఫీ తాగుతూ ఈ గార్డెన్లోని ఈ చెట్లు, ఆకులు, పక్షులు కోలాహలము అన్నీ ఎంజాయ్ చేస్తూ మంచి వేడివేడి కాఫీ తాగుతున్నాను. మీరు కూడా అలాగే మీరు ఇష్టపడతారండి. ఇష్టపడితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మా గార్డెన్లో కాసిన బచ్చల కూర అండి. ఇవాళ నేను మీకు 2 ఐటమ్స్ చూపిస్తాను. ఆ 2 ఐటమ్స్ ఏంటంటే, సింపుల్గా చేసే బంగాళదుంప వేపుడు అందరికీ తెలిసిందే, ఇది పర్ఫెక్ట్గా చూపించట్లేదండి. బచ్చల కూర పులుసు మాత్రం నేను చూపిస్తున్నాను క్లియర్గా. మీరు చూసి నేర్చుకోండి, చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో ఏంటో ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? మరి అయితే వీడియోలో ఈ అంటే ఆకంతా కోసిన తర్వాత మా గార్డెన్లో కాసిందైనా వర్షంలో తడిసిందైనా సరే ఒక్కసారి బాగా కడిగిస్తున్నానండి. ఎందుకంటే ఇసుక కానీ ఏమైనా ఉంటుందేమో అని శుభ్రం కడిగేసిన తర్వాత అది తరిగేసి ఉంచుకుంటానండి. ఈ లోపుని నేను పువ్వులు కోసుకుంటున్నానండి.
దేవుడి పూజ కోసం మా గార్డెన్లో పూసిన పువ్వులన్నీ కోసుకుంటున్నాను. నిజంగా అండి, మనం మన చెట్టులో, మన గార్డెన్లో, అదే మన పెరట్లో పూసిన, మన ఇంట్లో పూసిన పువ్వు ఒక్క పువ్వు అయినా దేవుడికి పెడితే మనకెంతో తృప్తిగా ఉంటుంది. అదే కొంటే వందలు 100 రూపాయలు పెట్టి పువ్వులు పూజ చేసినా మనకి అంత తృప్తి ఉండదు. చూసారా ఎన్ని పువ్వులు పూసాయో మాకు.
ఇదిగోండి, బచ్చల కూర కడిగేసి శుభ్రం కోసుకున్నాను.
అలా
దానిలో మనం ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చండి. బెండకాయ, వంకాయ, టమాటా, ఆనపకాయ అండి. ఇవన్నీ వేసాను. ఒకటి వంకాయ కూడా తరిగేసి వేయాలి, వేస్తాను. ఇలాగే నేను మామిడి ఒరుగులతో చేస్తానండి, చింతపండు వేయట్లేదు, మామిడి ఒరుగులతో చేస్తాను. ఓకే, మళ్ళీ చూసేద్దామా?
చూడండి, ఇవి
మామిడి ఒరుగులు అన్నమాట. ఇవి నేను నిల్వ ఉంచుకుంటాను, అవి ఇప్పుడు ఇందులో వేయిస్తాం. అలాగే అంటే ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఒరుగులోని కొంచెం వేసుకుంటాం, చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు ఉప్పుగా అయిపోతుంది. మొన్న అలాగే కొంచెం ఉప్పు అయిపోయింది. ఇలాగే పసుపు అండి. ఇప్పుడు తగిన నీరు పోసుకుందాం. పోసుకుని పొయ్యి వెలిగిద్దాం. ఏమిటండి, నేను నూలుపప్పు వేసాను. అలాగే ఆవాలు వేసానండి 1 టేబుల్ స్పూన్. అలాగే ఒక 6 ఎండుమిర్చి వేసానండి. అంటే అందులో కూడా పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం కదా పులుసులో, దాన్ని బట్టి మన కారం బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇది బియ్యం పిండి, బియ్యం ఉంటే బియ్యం నానబెట్టి వేసుకోండి. నేను బియ్యం పిండి వేస్తాను. నేను లాస్ట్ కొన్ని పాత వీడియోలో పెట్టానండి పులుసు ఎలా చేయాలో. మళ్ళీ కొత్తగా కొత్త మెంబర్స్ అందరూ వచ్చారు కదా, దాన్ని బట్టి చూపిస్తాను. మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేసుకోవడం సామాన్లు. ఇప్పుడు మిక్సీ ఆడదాం. ఇప్పుడు వరిపిండి అండి, ఇందులో కొంచెం 2 స్పూన్ వేస్తున్నాను అనమాట. 2 3 స్పూన్ వేస్తున్నాను, కొంచెం ఎక్కువ కదా, మా ఆయనకి పలచగా కావాలి, నాకేమో కొంచెం ముద్దగా కావాలి. మీడియంలో పెడితే బాగుంది.
ఇదేంటి అనుకుంటున్నారా? మిషన్ పెట్టి నీళ్ళేంటి మోసి పోస్తున్నా మిషన్లో. అవునండి, ఇదొక నాకు తలనొప్పి వచ్చింది. మాదేమో వాషింగ్ మిషన్ ఆటోమేటిక్ అండి. కొన్ని దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది. కొన్ని నుంచి ఏదో ఒకటి రిపేర్ అండి. ఎంత డబ్బు దీనికి పెట్టుబడి పెట్టారంటే కాదు, నీళ్ళు బాగా సరిగా లాగట్లేదండి. గడిగడి సన్నంగా పడుతుంది. అంటే గంటలో అవ్వాల్సింది 2-3 గంటలు సాయంత్రం అయినా అవుతుంది. నీళ్ళు ఎక్కువ లాగట్లేదు. ఏమంటే మీ నూతి నీళ్ళు బాగోలేవు, కానీ వంటకి దానికి అన్నిటికీ బాగుంటాయండి, కానీ బాగోలేవు అంటున్నారు. ఎంతో డబ్బు పెట్టుబడి పెట్టాను, మార్చాలంటే ఎలా మార్చాలో తెలియట్లేదు. అలాగే అందుకే ఎత్తి నీళ్ళు పోస్తున్నాను అనమాట. బకెట్ నుంచి పోసి నీళ్ళు పోస్తున్నాను. అదో తలనొప్పి, ఏది ఎప్పుడు క్లియర్ అవుతుందో ఏంటో తెలీదు.
దీనిలో ఇప్పుడు కారం వేస్తే అయిపోతుంది. ఇప్పుడు పులుసు ఉడికిందో లేదో చూద్దాం. ఉడుకుతున్నదండి, ఇంకొంచెం ఉడకాలి. అన్నీ కలిపేసాను కదా చూడండి. ఇది మనం ఆవ ముద్ద అంటాము. అది కలిపి ఇది పచ్చిమిరపకాయలు వేస్తే ఒక కలర్ వస్తుందండి టేస్ట్, ఎండుమిరపకాయలు వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. నేనేమో ఈసారి ఎండుమిరపకాయలు వేసాను, పచ్చిమిరపకాయలు తక్కువ ఉన్నాయని. ఈ పిండి అని కాదు, ఇలాగా ఉండాలి. తర్వాత తాలింపు, హింగు తాలింపు వేయాలండి. ఎండుమిర్చి అవి హింగు తాలింపు వేస్తే సూపర్గా ఉంటుందండి. తోటకూర ఈజీ ప్రాసెస్ అండి. మనకి కూరగాయలు ఉన్నా, బచ్చల కూర ఉన్నా, తోటకూర ఉన్నా మనం చేసుకోవచ్చు. ఈ రెండింటిలో చక్కగా పులుసు అన్ని కూరగాయలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ముద్ద తినేవాళ్ళు 4 ముద్దలు తింటారు ఈ పులుసుతోని.
చూడండి, ఇంగువ
అన్ని ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు వేసాను. నుండి కరివేపాకు కూడా వేసాను.
కరివేపాకు
చూసారు, చిటపట చిటపలాడుతుంది. ఇప్పుడు ఇవి ఉడికిపోయండి కూరగాయలు. ఇప్పుడు ఈ పేస్టు వేద్దాము. మనం కలుపుకోవాలండి శుభ్రంగా, ఉండకట్టకుండా చూసుకోవాలి. మనకు కొంచెం కావాలంటే వాటర్ కూడా పోసుకోవాలి. కొంచెం ముద్ద అవుతుందేమో నేను వాటర్ వేస్తున్నాను. మాడిపోతుంది. ఇప్పుడు ఇది పోపు కూడా వేద్దాం.
ఒక పొంగు రావాలండి. ఒక 2 పొంగులు వస్తే మనకి అయిపోయినట్టే పులుసు. చూడండి ఎలా ఉడుకుతున్నాయి కదా, కలర్ఫుల్గా ఉంది కదా. మా ఆయన అనుకున్నట్టు పలచగానే వచ్చిందండి. చల్లారితే కొంచెం చిక్కపడుతుంది. అందుకే చిన్న స్పూన్తోనే 4 స్పూన్ వేసాం కదా. ఇప్పుడు పొయ్యి ఆపిద్దామండి, చాలు. ఎందుకంటే ఎక్కువ చేసినా ఆవ కదా, ఆవాలు చేదు వస్తుందన్నమాట. ఆపేసాం. అలాగే బంగాళదుంప వేపుడు కూడా అయిపోయిందండి. అలాగే పులుసు, రైస్. ఇప్పుడు అదేనండి కర్రీ, పులుసుతో పాటు ఈ పొడి కూడా వేసుకుంటాం, బాగుంటుంది కదా. ఇది మా సింపుల్ లంచ్ అండి.
ఈ మునగాకు పొడి ఎలా చేశానో మీకు నెక్స్ట్ వీడియోలో, అప్పుడు ఫర్దర్ వీడియోలో వస్తుందండి. మీరు చెక్ చేసి చూసుకోండి. అంటే ఇప్పుడు ఇంకా నేను అప్లోడ్ చేయలేదు, చేస్తాను. ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత చేస్తాను. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.